నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే సూపర్ ఉన్నానమాట. Welcome to my channel Shivani Ravula 2603. ఎవరైనా subscribe చేసుకోకపోతే మాత్రం పక్కా subscribe చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా హాస్టల్లో మేము చిన్న బతుకమ్మని అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం. మాకైతే ఇంటికి పోవడానికి ఎట్లా పర్మిషన్ లేదు, అందుకని ఇదే ఫైనల్ ఇయర్ ఇంకా లాస్ట్ అని మెమోరీస్ ఉంటాయని చెప్పి మేమైతే బతుకమ్మని అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాం అనమాట. మా ఫ్రెండ్స్ అయితే కిందికి పోయి అన్ని పువ్వులన్నీ తెంపుకొని వచ్చిర్రు. మా వాళ్ళు అయితే ఇక ఇద్దరైతే బతుకమ్మని అయితే చేస్తారు అనమాట. అస్సలు అనుకోలే బతుకమ్మని చేస్తాము ఆడతామని, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఉన్నారనమాట. ఆల్రెడీ 6:30 అవుతుంది, ఇంకా రెడీ అవుతారు. మాకేమో 8 o'clock వరకే పర్మిషన్. సోకుల ముత్తి కాదు, సోకుల ఆడి కదా పూజ. మేము నవరాత్రులకి పూజ చేసుకుంటాం అనమాట. ఇంకా అమ్మవారిని పెట్టలేదు, అందుకనే పక్కన వాళ్ళ రూమ్లో దేవుడి ముందట అయితే పెట్టేసి వచ్చినాం. ఇప్పుడు కిందకైతే
ఫ్యాన్ ఆఫ్ చేయవా ప్రణయ?
అటు సైడ్ ఇటు సైడ్ పెట్టు, లోపలికి లోపలికి అని పెట్టు. లోపలికి పెట్టు, ఇటు ఇట్లా పెట్టు. కింద కొంచెం మేమైతే ఫైనల్గా అయితే పోతున్నాం అనమాట బతుకమ్మని తీసుకొని. అందరికీ హ్యాపీ చిన్న బతుకమ్మ. చందమామ నాలుగు జములాయ చందమామ, వేసి చందమామ ఐదు జములాయ చందమామ.
అటు సైడ్ లోపలికని లోపలికని. సరే చేసి ఇక. సరే సార్ ఇద్దరు.